హాయ్ అండి. చాలామందికి నార్మల్ పాదంతో ఇన్విజిబుల్ పైపింగ్ అయితే రాదు. నేనైతే ఎలా వేసుకోవాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇది నేను వేస్తున్న క్లాత్ వచ్చేసి ఇది టిష్యూ క్లాత్ అనమాట. ఎక్కువగా మనకి బ్లౌజ్ పీసెస్కి వాడతారు. నేనైతే ఎక్కువగా దీన్ని పైపింగ్ కోసం వాడతానమాట. చాలామంది టైలర్స్ పైపింగ్ కోసం తీసుకెళ్తారు. టిష్యూ క్లాత్ అంటారు. సిల్వర్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది, ఇంకా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఏది కావాలంటే అది దొరుకుతుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను నార్మల్ పాదంతో ఇన్విజిబుల్ పైపింగ్ అయితే చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇది నార్మల్ పాదం కదా, నేను హ్యాండ్కి వేసి చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో నెక్కి వేసి చూపిస్తాను. ఫస్ట్ హ్యాండ్ కోసం 1.5 ఇంచుతో అయితే క్లాత్ తీసేసుకున్నాను. సగానికి అంటే మిడిల్లో పెట్టేసి సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలా చూడండి, ఇలా పక్క నుంచే కుట్టు వేసుకుంటూ వెళ్తున్నాను. పక్కకి కుట్టు రావట్లేదు అక్క అని చాలామంది అడుగుతున్నారు. నేనేం చేస్తానంటే ఈ లెఫ్ట్ హ్యాండ్ ఉన్నదాన్ని గట్టిగా ప్రెస్ చేస్తున్నాను అనమాట. అంటే క్లాత్ ఎక్కువ లేకుండా కరెక్ట్గా థ్రెడ్ ఎంతలా ఉందో అంత వచ్చేటట్టు. కాబట్టి నాకు కరెక్ట్గా పడుతుంది సూది అనేది. పైగా నేను తీసుకున్న థ్రెడ్ వచ్చేసి 12వ నెంబర్ థ్రెడ్ అండి. ఆ 12వ నెంబర్ థ్రెడ్ తోటి పైపింగ్ వేస్తేనే ఇలా నార్మల్ పాదంతో వస్తుంది. 14, 16, 17 ఏది వేసినా రాదనమాట. ఓన్లీ 12వ నెంబర్. ఆ నెంబర్ ఉన్న థ్రెడ్ లావ్ అనేది పాదానికి పాదానికి మధ్యలో కరెక్ట్గా ఫిట్ వస్తుంది. ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. అందుకని ఈ నెంబర్తో మాత్రమే మీరు పైపింగ్ వేయాలి. ఆ విషయం ఎవరికి తెలియక ఎక్కువ నెంబర్ తీసేసుకుని ఇబ్బంది పడుతూ ఉంటారు. పాదానికి పాదానికి మధ్యన సూది ఉంది. ఆ సూదికి పక్కన ఉన్న గ్యాప్లో మనకి థ్రెడ్ అనేది సెట్ అవ్వాలి. ఆ థ్రెడ్ నెంబర్ 12 నెంబర్ అయితేనే సెట్ అవుతుంది, లేకపోతే సెట్ అవ్వదు. ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. ఇలా చూడండి, ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. స్టిచ్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలాగా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి లైనింగ్ మీద పెట్టాను. ఇలా లైనింగ్ మీద పెట్టేసి ఇలాగా ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చాను. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలాగా చూసారా ఎంత బాగా వచ్చేస్తుందో. ఇలా రావాలన్నమాట. చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. 12వ నెంబర్ థ్రెడ్ అయితేనే పాసిబుల్ అవుతుందండి. నేను కొంచెం కట్ చేసాను. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా అయిపోయింది.
ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని ఇది ఉల్టా తిప్పేసుకుని ఇలాగా ఉల్టా పెట్టేసుకుని మళ్ళీ స్టిచ్ వేయండి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్ టైం చూస్తే. తర్వాత ఇలా పెట్టేసుకుని మళ్ళీ థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు చూసుకోవాలన్నమాట. అప్పుడు లోపల ఉన్న లైనింగ్ క్లాత్ అనేది బయటకు రాకుండా ఉంటుంది వేసుకున్న తర్వాత బ్లౌజు. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. ఇలా క్లోజ్ చేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. చూడండి, ఇలా పెట్టేసుకుని ఫస్ట్ స్టిచ్ వేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. చూడండి, మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడా ఇదంతా నీట్గా స్టిచ్ వేసేసేయాలి. చూసారు ఎంత జాగ్రత్తగా వేస్తున్నానో అంతే జాగ్రత్తగా మనం కుట్టామనుకోండి ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని జాయిన్ చేసిన తర్వాత కట్ చేసేద్దాం. ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. సైడ్కి కొంచెం అతుకులు పడతాయి, పైన కట్ చేసిన పీస్ని అతుకుల కింద వేసుకోవాలి. ఇది అయిపోయింది కదా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసుకుని ఇక్కడ ఇలా కట్ చేసేసుకుని మొత్తం కూడాని మిడిలో చిన్న టక్ ఇచ్చేసుకుని ఈ సైడ్కి మనకి అతుకు పడుతుందని చెప్తున్నాను కదా, ఈ అతుకు అనేది ఇక్కడ కట్ చేసిన పీసు, ఇది బాగాలేదు పీసు, ఇది కట్ చేసేద్దాము. సో దీన్ని ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ పైన కట్ చేసిన క్లాత్ తోటి మనం ఇలా స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట. క్లాత్ కూడా సేవ్ అవుతుంది, చాలా బాగుంటుంది. డబల్ స్టిచ్ వేసుకోండి. టాప్ స్టిచ్ కూడా ఒకటి వేసుకోవాలి. ఇలా పైనుంచి పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి.
ఇలాగా టాప్ స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. చూస్తే ఎంత బాగా వచ్చేసిందో. రెండో సైడ్ కూడా అంతే, ఇలా జాయింట్ వేసేసుకోండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాం. చూడండి ఎలాగైతే కట్ చేసినా అలాగా. ఇప్పుడు ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా కరెక్ట్గా చూసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు కట్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, మీరు ఇలా కట్ చేసుకుని స్టిచ్ వేసుకున్నారంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. మనం నార్మల్ పాదంతో పైపింగ్ వేసేయచ్చు. సింగిల్ పాదాన్ని మార్చాల్సిన పని ఉండదు, టైం కూడా వేస్ట్ అవ్వదు అనమాట. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.